హలో గైస్ అండ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఫస్ట్ క్వశ్చన్ భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది వెన్ ద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇంటు ఫోర్స్ ఆప్షన్ బి జనవరి ట్వంటీ సిక్స్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నెక్స్ట్ క్వశ్చన్ మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఎవరిని పిలుస్తారు హూ ఈస్ ద నౌన్ యాజ్ ద మిల్క్ మ్యాన్ ఆఫ్ ఇండియా వర్గీస్ కురియన్ భారతదేశంలో పొడవైన నది ఏది విచ్ ఈస్ ద లాంగెస్ట్ రివర్ ఇన్ ఇండియా ఆప్షన్ ఏ గంగా భారత జన జనగణన ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది హౌ ఆఫన్ ఈస్ ద సెన్సండక్టెడ్ ఇన్ ఇండియా ఒకసారి ఎవ్రీ టెన్ ఇయర్స్ భారతరత్న అవార్డు మొదట ఎప్పుడు ఇవ్వబడింది వెన్ వాజ్ ద భారతరత్న ఫస్ట్ అవార్డెడ్ ఆప్షన్ బి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ తాజ్మహల్ ఎక్కడ ఉంది వేర్ ఇస్ ద మహల్ లొకేటెడ్ ఆప్షన్ బి ఆగ్రా రాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది వేర్ ఇస్ ద హెడ్ క్వార్టర్స్ ఆఫ్ ద యునైటెడ్ నేషన్స్ న్యూయార్క్ పసిడి పంట అని ఏ పంటను అంటారు విచ్ క్రాప్ ఇస్ కాల్డ్ ద గోల్డెన్ క్రాప్ ఆప్షన్ సి పత్తి కాటన్ ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది వేర్ ఇస్ ద హెడ్ క్వార్టర్స్ ఆఫ్ ఇస్రో ఆప్షన్ బి బెంగళూరు భారత జాతీయ జంతువు ఏది వాట్ ఈస్ ద నేషనల్ యానిమల్ ఆఫ్ ఇండియా ఆప్షన్ బి టైగర్ ప్రపంచంలో అతి పెద్ద ఖండం ఏది విచ్ ఇస్ ద లార్జెస్ట్ కాంటినెంట్ ఇన్ ద వరల్డ్ ఆప్షన్ ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఏది విచ్ ఇస్ ద లార్జెస్ట్ కాంటినెంట్ ఇన్ ఇండియా ఆప్షన్ బి ఏషియా లైట్ ఆఫ్ ఆసియా అని ఎవరిని పిలుస్తారు ద లైట్ ఆఫ్ ఏషియా ఆప్షన్ ఏ గౌతమ్ బుద్ధ విద్యుత్ దీపాన్ని ఎవరు ఆవిష్కరించారు హూ ఇన్వెంటెడ్ ద ఎలక్ట్రికల్ బల్బ్ ఆప్షన్ బి థామస్ ఆల్వా ఎడిసన్ భారతదేశ తొలి మహిళా ప్రధాని ఎవరు హూ వాజ్ ద ఫస్ట్ ఉమెన్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఇందిరా గాంధీ దశావతారులు ఎవరితో సంబంధం కలిగి ఉన్నాయి ద దశావతార ఇస్ అసోసియేటెడ్ విత్ హూమ్ ఆప్షన్ బి విష్ణువు వందే మాత్రం రచయిత ఎవరు హూ ద వందే మాతరం ఆప్షన్ బి బీమ్ చంద్ర చటర్జీ ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం ఏది విచ్ ఇస్ ద లార్జెస్ట్ ఓషియన్ ఇన్ దీ పసిఫిక్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారతదేశంలో రాష్ట్రాల సంఖ్య ఎంత హౌ మెనీ స్టేట్స్ ఆర్ దేర్ ఫోర్ ఆప్షన్ ఏ ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి ఆపిల్ కంపెనీ స్థాపకుడు ఎవరు హూ ఇస్ ద ఫౌండర్ ఆఫ్ యాపిల్ ఆప్షన్ బి స్టీవ్ జాబ్స్ భారతదేశపు తొలి ఉపగ్రహం ఏది వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ ఇండియా ఫస్ట్ శాటిలైట్ ఆప్షన్ బి ఆర్యభట్ట రంగస్థలానికి తండ్రి ఎవరు హూ ఇస్ నౌన్ యాజ్ ద ఫాదర్ ఆఫ్ డ్రామా ఆర్ థియేటర్ ఆప్షన్ సి మినీ స్విట్జర్లాండ్ అని ఎవరిని పిలుస్తారు మినీ స్విట్జర్లాండ్ అని దేనిని పిలుస్తారు విచ్ ప్లేస్ ఇన్ ఇండియా మినీ స్విట్జర్లాండ్ ఖజియార్ భారత జాతీయ క్రీడ ఏది వాట్ ఈస్ ద నేషనల్ స్పోర్ట్ ఆఫ్ ఇండియా ఆప్షన్ బి హాకీ చంద్రయాన్ ఎప్పుడు చంద్రుడిపై విజయవంతంగా ల్యాండ్ చేయబడింది వెన్ చంద్రయాన్ సక్సెస్ఫుల్లీ ల్యాండ్ ఆన్ ద మూన్ ఆప్షన్ ఏ ఆగస్ట్ ట్వంటీ థర్డ్ ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు వన్ ఈజ్ ఓల్డ్ ఎన్విరాన్మెంట్ ఏ సెలబ్రేటెడ్ ఆప్షన్ ఏ జూన్ ఫిఫ్త్ జూన్ ఐదవ తారీఖున